ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా మచిలీపట్నం మండలం బర్పత్పాలెం యాదవ్ సంఘం ఆధ్వర్యంలో పదకొండు రోజులు దేవీ నవరాత్రులు నిర్వహించడం జరిగింది. మరి కమిటీ వారు మరి కొన్ని పేర్లు ఇచ్చారు, దయచేసి మిగతా వారు ఏమనుకోవద్దు. కమిటీ వారి పేర్లు అశ్వి K Ashwini Yadav, K Babu Yadav, Balu Yadav, K Balu Yadav, K Jagadish Yadav, K Naga Babu Yadav. వీరందరూ కూడా ఇంకా మరి ఉత్సవ కమిటీ సభ్యులందరూ ఉన్నారు. వారందరూ విజయవంతంగా మరి పదకొండు రోజులు దేవీ నవరాత్రులు ఆ దేవీ ఉత్సవాలు చేయడం జరిగింది దసరా సందర్భంగా. మరి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ పొరగిరి క్షత్రియ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్త, ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, బీసీ లీడర్ని Battula Ramesh Babu నన్ను ఒక పది నిమిషాలు దేవి దుర్గాదేవి గురించి, ఆదిపరాశక్తి గురించి, శ్రీకృష్ణ భగవానుడి గురించి మాట్లాడమన్నారు. మరి నేను దేవి దుర్గాదేవి గురించి ఎక్కువగా మాట్లాడను, ఎందుకంటే ఇది యాదవ సంఘం. మరి శ్రీకృష్ణ భగవానుడి గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత యాదవ సంఘానికి ఎంతో ఉంది. కాబట్టి నేను యాదవ సంఘాన్ని ఉద్దేశించే ఎక్కువగా మాట్లాడతాను. మరి సందర్భం దసరా ఆదిపరాశక్తి దుర్గాదేవి కాబట్టి ఒక విషయం చెప్తున్నాను. రామాయణంలో శ్రీరాముడు రావణాసురుడిని సంహరించి విజయం సాధించిన రోజు విజయదశమి, దసరా విజయదశమి. అదేవిధంగా దుర్గామాత మరి విష్ణు, బ్రహ్మ, మరి మహేంద్రుడు వివిధ దేవతల యొక్క శక్తి సామర్థ్యాలను స్వీకరించి ఆది పరాశక్తిగా మహిషాసురుడితో తొమ్మిది రోజులు యుద్ధము చేసి పదవ రోజు విజయం సాధించిన విజయదశమి రోజు. అలాగే పాండవులు అజ్ఞాతవాసం అరణ్యవాసం ముగించుకొని జమ్మి చెట్టు మీద ఉన్న ఆయుధాలు తీసుకొని కౌరవ యుద్ధంలో విజయం చేకూర్చిన ఆయుధాలు స్వీకరించిన రోజు విజయదశమి. ఇంతకంటే విజయదశమి చెప్పుకోవాల్సిన లేదు. ఒక మాట చెప్తాను ఫైనల్గా విజయలక్ష్మి గురించి, తర్వాత శ్రీకృష్ణ భగవాను గురించి వెళ్తాను. విజయదశమి అంటే అర్థం చెడుని గెలిచిన రోజు విజయదశమి. విజయదశమి అంటే మరి మన ఇంటిలో మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మాతృమూర్తి ఆదిపరాశక్తి మన చెల్లి, మన అక్క, మన అమ్మ, వాళ్ళని మనం పూజించగలిగితే విజయదశమిని మనం సమర్థవంతంగా చక్కగా నిర్వహించినట్టు. దసరా పండుగకి అర్థం పరమార్థం అదే. ఇక నేను సబ్జెక్ట్లోకి వెళ్తున్నాను. నీవే దేవుడు అని నల్లనయ్యా, కానీ ఎప్పుడూ వేదనలే ఎందుకయ్యా? నీవే విశ్వం అని అందురయ్యా, అయినా నీవు ఎప్పుడు ఒంటరి వాడివే చల్లనయ్యా. లోకం ఆపదలు తీర్చినావు, కానీ నీవే ఆపదలు మోసినావు. ఎన్నో బాధలు ఓర్చినావు, మోము పైన చిరునవ్వు, అయినా నీవే దేవుడవి నల్లనయ్యా, కానీ ఎప్పుడూ వేదనలే ఎందుకయ్యా?
ఇది శ్రీకృష్ణ భగవానుడి యొక్క జీవిత సారాంశం గురించి నేను ఒక నాలుగు లైన్లో చెప్పదలిచాను. ఇక మనం గొప్పగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మహాభారతం. శ్రీకృష్ణుడు భగవద్గీతని ప్రబోధించాడు, ప్రపంచ దేశాలకి ప్రపంచానికి భగవద్గీత ద్వారా కనువిప్పు కలిగించాడు. కానీ మహాభారతంలో మరి కర్ణుడి యొక్క వ్యక్తిత్వం, శ్రీకృష్ణ భగవానుడి యొక్క వ్యక్తిత్వం మనం తెలుసుకోవాలంటే శ్రీకృష్ణ కర్ణ సంభాషణ గురించి కూడా మనం మాట్లాడాలి. దయచేసి ఈ మైక్ సౌండ్ ఎంతవరకు అయితే వినపడుతుందో భక్తి శ్రద్ధలతో మన కులవేల్పు శ్రీకృష్ణ భగవానుడి గురించి మీరు టీవీలో చూస్తారు, సినిమాలలో చూస్తారు, అవి చెప్పేవి కొంతవరకే. నేను ఏ టు జెడ్ శ్రీకృష్ణుడి యొక్క ఔన్నత్యం చెప్తున్నాను. దయచేసి వంట పనులున్నా ఇంకా వేరే పనులున్నా దయచేసి పది నిమిషాలు ఆపండి. ఈ ఈ పది నిమిషాలు విన్న తర్వాత మీ దైనందిన కార్యక్రమాలు చేసుకుందరు. కానీ ఇట్లు బర్పత్పాలెం యాదవ్ సంఘాన్ని మనసా వాచ కర్మణ కోరుతున్నాను. శ్రీకృష్ణుడు కర్ణుడు సంభాషణ. మనం చాలా మంది పాండవులు ఐదుగురు కదా, ఐదుగురునే మరి శ్రీకృష్ణుడు బావా బావా అని సంబోధించాడు అంటారు. కానీ పేరుకు మాత్రమే ధర్మరాజు బావ, భీముడు బావ, అర్జునుడు బావ, నకుల సహాదేవ్ నకుల సహాదేవ్ బావ అంటారు. కానీ ఆత్మీయంగా పెద్ద బావగా గౌరవించిన వ్యక్తి ఎవరంటే కర్ణ. మీకు ఈ మాటలు చెప్పేటప్పుడు నా నరాలు నిక్కబొడుచుకుంటున్నాయి. మన సనాతన హిందూ కుటుంబంలో, మన కుటుంబాల్లో పెద్ద బావుకంత విలువ, అల్లుడంటే ఒక దశమగ్రహం, శనిగ్రహం అని సంబోధిస్తాం. కానీ మన శ్రీకృష్ణ భగవానుడు ఐదుగురు బావుల కంటే బావా అని ఆత్మీయంగా పిలిచింది కర్ణును మాత్రమే. వారి ఇద్దరి యొక్క సంభాషణ మహాభారతంలో చాలా కీలకమైన ఘట్టం. కర్ణుడు అంటున్నాడు, కృష్ణ భావ, తల్లి శాపం నాకుంది, క్షత్రియుడు కాదని ద్రోణుడు నాకు విద్య నేర్పలేదు, గురువు పరశురాముడు నేను క్షత్రియునని తెలిసి నా విద్య కురుక్షేత్ర యుద్ధంలో పనిచేయకుండా పోతుందని శపించాడు. ఒక బ్రాహ్మణుడు తెలియక నేను ఆవును చంపితే ఆవును చంపావని బ్రాహ్మణుడు ఆ శపించాడు. ద్రౌపది స్వయంవరంలో పరాభవం పొందాను. కుంతి పెద్ద కుమారుడని తెలిసి కుంతి అర్జునుడు కాపాడమని ప్రాధేయపడ్డది. కృష్ణ బావా కృష్ణ, నన్ను అంగరాజును చేసి నన్ను పట్టాభిని చేసి నాకు అవమానాలు గురవుతుంటే నన్ను రాజుగా పట్టాభిషేకం చేసిన దుర్యోధనుని వదిలేయమంటావా? నేను పాండవుల్లో కలిసిపోవాలా? బావా కృష్ణ, నిన్ను దేవుడు అంటారే, మిత్రభేదం చేయొచ్చా? ఇంతకంటే ద్రోహం ఉంటుందా అని కృష్ణుణ్ణి కర్ణుడు ప్రశ్నించాడు. అప్పుడు కృష్ణ భగవానుడు చెప్తాడు, బావా కర్ణ, పుట్టుకతోనే కారాగారం అనుభవించాను, జైలు జీవితం అనుభవించాను. పుట్టిన వెంటనే చావు నాకు ఎదురైంది కర్ణ. నేను పుడుతుంటే తల్లి గర్భం నుంచి నవమాసాలు మోసి నేను పుడుతూనే నన్ను చంపటానికి నా చావు నన్ను ఎంటాడింది. పుట్టిన వెంటనే తల్లిదండ్రులు దూర దూరం అయ్యారు కర్ణ. కర్ణ చిన్నతనంలో కర్ణ చిన్నతనంలో నువ్వు చిన్న కర్ణ చిన్నతనంలో నువ్వు కత్తులు, కటారులు, బాణాలు, గుర్రాలు శబ్దాలతో పెరిగావు. నేను ఎలా పెరిగాను కృష్ణ? కర్ణ భావ, నేను ఒక్క నిమిషం. పుట్టిన వెంటనే చావు నన్ను దరిచేరింది. పుట్టిన వెంటనే తల్లిదండ్రులకు దూరం అయ్యాను. బావా కృష్ణ, చిన్నతనంలో నీవు కత్తులు, కటార్లు, బాణాలు, గుర్రాల శబ్దాలతో పెరిగావు. మరి నేను గోశాలలో పేడ, గోమూత్రం వాసన మధ్య అపరిశుభ్ర వాతావరణంలో గోశాలలో నేను పెరిగాను. చిన్నప్పుడు చంపేందుకు నన్ను ఎన్నో ప్రయత్నాలు చేశారు, వాటినన్నిటినీ ఎదుర్కొన్నాను. కర్ణా, నీ నువ్వేదో శాపం తగిలింది నువ్వంటున్నావు, నీ జీవితం కంటే నా జీవితం ఎంత దుర్భరంగా జరిగిందో అనే విషయం తెలియజేయుటకు నేను గోశాలలో పేడ, గోమూత్రం వాసనలో పెరిగాను. మధ్య అసలు అపరిశుభ్ర వాతావరణంలో పెరిగాను. చిన్నప్పుడు చంపేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశారు కంసుడు, వాటన్నిటినీ ఎదుర్కొన్నాను. చిన్నప్పుడు నాకు పాలిస్తూ పోతన రాక్షసి విషం పాలిస్తే వాటిని కూడా తట్టుకోగలిగా తట్టుకోగలిగాను. ఏ సమస్య అయినా ఏర్పడినా నేనే కారణమని నిందించేవారు. కర్ణా భావ, ఏ సమస్య ఏర్పడినా నేనే కారణమని నన్ను నిందించారు. నీలాగా నాకు సైన్యం లేదు, విద్య కూడా లేదు. కర్ణభావ, నీలాగా నాకు సైన్యం లేదు, విద్య కూడా లేదు. మీరందరూ విద్య పూర్తి పూర్తి చేసుకొని గురుశాలలో అభినందనలు పొందుతుంటే ఆ వయసులో నేను విద్యకు దూరం అయ్యాను, విద్య నేర్చుకున్నాను. నాకు పదహారు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు సాత్విక ఋషి వద్ద విద్య నేర్చుకోవటం ప్రారంభించాను. కర్ణాభావ, మీరు అన్ని అనుభవించారు. నా విద్య పదహారు సంవత్సరంలో ప్రారంభమైంది. కర్ణా భావ, నీకు ఇష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు. బావా కర్ణ, నీకు ఇష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు. నేను ఇష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకోలేకపోయాను. నేను పే నేను పెళ్లి చేసుకున్న వారు కొందరు, నేను రాక్షసు రాక్షసుల నుండి కాపాడిన అమ్మాయిలు కొందరు. రాధాకృష్ణులు కథలే అమ్మా, వారు ఎన్నడూ ఆలుమగలు కాలేదమ్మా. రాధాకృష్ణులు కదలేనమ్మా, వారు ఎన్నడూ ఆలుమగలు కాలేదమ్మా. రాధాకృష్ణులు కదలే పవిత్రము, లోకానికదే ఆదర్శము. కర్ణా భావ, నీకు ఇష్టమైన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకున్నావు, నేను నాకు ఇష్టమైన అమ్మాయిని నేను పెళ్లి చేసుకోలేదు, రాధతో వియోగం పొందాను. అంటే కర్ణుడు చెప్తున్నాడు నా జీవితం ఎంత దుర్భరంగా నడిచింది అనేది. జరాసంధుడు బారి నుండి గోకులాన్ని, యాదవ కులాన్ని కాపాడుట కొరకు దూరంగా యమునా నది ఒడ్డకు ద్వారకని తీసుకొని వెళ్ళవలసి వచ్చింది. ఈ సందర్భంగా నన్ను శ్రీకృష్ణ భగవానుడైన నన్ను పిరికివాడు పిరికివాడు పారిపోయాడు అన్నారు.
ఇలా ఏ
అయ్యా తీనానా
పోయింది, ఆగిపోయింది.
ఎందుకు అయిపోతే?
మళ్ళీ ఒక్క.